Welcome to Automart. ఈరోజు మేము ముందుకు తీసుకొచ్చాము Hyundai Venue S X one point zero Turbo. Vehicle వచ్చేసి హైదరాబాద్లో ఉంది, ఎల్బీ నగర్ శ్రీ వారాహి కార్స్. వెహికల్ వచ్చేసి petrol manual transmission, December two thousand twenty one model, two thousand twenty two registration. Vehicle వచ్చేసి ఇంటీరియర్ చాలా బాగుంది. చాలా చాలా తక్కువ కిలోమీటర్స్ తిరిగింది, ట్వంటీ సెవెన్ థౌజండ్ కిలోమీటర్ తిరిగింది. Single owner. Tyres మాత్రం కొత్త కండిషన్లో ఉన్నాయి. సన్ రూఫ్ అండి వెహికల్. ఎక్కడ కూడా ఇంత కూడా స్క్రాచ్ లేదు. టైర్స్ చాలా చాలా బ్రాండ్ న్యూలా ఉన్నాయి. వెహికల్ కూడా న్యూ బ్రాండ్. వెహికల్ వచ్చేసి number four triple eight, insurance expired. Vehicle price వచ్చేసి ఎయిట్ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ అంటున్నాము. Slightly Negotiable ఉంటుంది. ఒకవేళ మీకు నచ్చినట్లయితే వెహికల్ కింద ఉన్న డిస్క్రిప్షన్లో కాల్ చేసి ఎంక్వైరీ చేయవచ్చు. వెహికల్ ఎక్కడ కూడా డెంటింగ్ ఏం కాలేదు. చాలా చాలా నీట్గా మెయింటైన్ చేయబడి ఉన్నది. షోరూమ్ వెహికలే. ఓనర్ వాళ్ళకు డబ్బులు అవసరం ఉంటే వాళ్ళు సేల్ చేయడం జరిగింది. ఇన్బుల్ట్ స్క్రీన్ ఉంటుంది వెహికల్లో. ఎక్కడ కూడా ఇంత కూడా స్క్రాచెస్ ఏం లేవు. స్టెప్ని చూసినట్లయితే స్టెప్ని కూడా కొత్తగా యూజబుల్, ఏం యూజ్ చేయలేదు. ఎక్కడ కూడా ఇంత కూడా స్క్రాచ్ లేదు. కావాలంటే స్టెప్ని కూడా చూడవచ్చు. బ్రాండ్ న్యూ అలాగే ఉంది. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే.